Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఏంటి పిల్ల ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? అవునండి, నేను తెలంగాణ అయితే వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నానో తెలుసా? మీ అందరికీ మట్టపల్లి దగ్గర ఉన్న బ్రిడ్జ్ ఉంటుంది కదా, చూపిద్దామని చెప్పి వెళ్తున్నాను అనమాట. సో ఆల్రెడీ ఒకసారి ఇటైతే వచ్చేసాను. వచ్చేసిన తర్వాత గుర్తొచ్చింది వీడియో తీద్దామని చెప్పేసి. ఇప్పుడు మనం తెలంగాణలో ఉన్నామన్నమాట. తెలంగాణ ఆంధ్ర బార్డర్ చూపించబోతున్నాను అనమాట. అంత పెద్ద ఇదేం ఉండదు చూడ్డానికి, కాకపోతే ఒకసారి చూపిస్తే మనకు కూడా అర్థమవుతుంది మన వాళ్ళందరికీ అని చెప్పేసి. ఇది వచ్చేసరికి తెలంగాణ బార్డర్ అనమాట. ఇక్కడ మట్టపల్లి గుడి కూడా ఉంటుంది, చాలా ఫేమస్ గుడి అంట. ఇది వచ్చేసరికి తెలంగాణ పోలీసులు అనమాట. ఇక్కడ ఇప్పుడు మనం క్రాస్ చేస్తుంది మొత్తం వచ్చేసరికి ఇప్పుడు ఆంధ్రాలోకి అయితే అడుగు పెట్టేశాము. జస్ట్ ఒక సెకండ్లో తెలంగాణ నుంచి ఆంధ్రాకైతే వచ్చేసాను నేను మరి, ఎందుకంటే నేను ఆంధ్ర ఆడపడుచుని కాబట్టి. సో ఆ విషయం పక్కన పెట్టేస్తే ఇక్కడ కోతులు మామూలుగా లేవు. ఇప్పుడు నీళ్లు బాగా కృష్ణానది కదా, బాగా కాలువ వదిలినట్టున్నారు, భలే ఉన్నాయి నీళ్ళు నదిలో. ఆ నది చూడండి, చూస్తుంటే చూడాలని అనిపిస్తుంది. అంతకుముందు ఇట్లా పక్కన ఉండేది కాదు, డైరెక్ట్గా అక్కడ నుంచి ఫొటోస్ అవి దిగేవాళ్ళం. కానీ ఇప్పుడు ఇట్లా లేదు, ఎందుకో మరి చాలా మారిపోయింది. నేను చూసి కూడా చాలా ఏళ్ళైపోయింది, 8 నుంచి 10 సంవత్సరాల దాకా అయితే అయిపోయింది. రీసెంట్గా నేను పెళ్ళికి వెళ్ళాను కదా, తెంగడ దగ్గర ఉన్న బ్రిడ్జి అనమాట ఇది. ఆ పెళ్ళి దగ్గర నుంచి విసుగు వస్తుంటే అక్కడ ఉండి ఉండి పిల్లల్ని తీసుకొని అలా కొంచెం అలా చూద్దామని చెప్పేసి, మెయిన్లీ మా మాహీర్కి రివర్ చూపిద్దామని చెప్పి వెళ్ళామన్నమాట. చూడండి ఎంత బాగుందో, ఎంత హ్యాపీగా పీస్ఫుల్గా ఉందో, ఇప్పుడు దాకా ఎంత స్ట్రెస్ఫుల్గా అనిపించిందో అది చూడంగానే చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. సో మనం వాటర్ దగ్గరికి కిందకు కూడా వెళ్ళి చూద్దాము ఎట్లా ఉంటుంది ఏంటి అని. పుష్కరాలు వస్తే కానీ గుర్తురాదు జనాలకి నది ఒకటి ఉంది అని చెప్పేసి. ఎవరు ఏమి వెళ్ళరు, బట్టలు ఉతుక్కోవడానికి అట్లా వెళ్తూ ఉంటారు అంతే. సో ఇట్లా క్రాస్ చేసిన తర్వాత ఈ బ్రిడ్జి చివర్లో మన ఆంధ్ర పోలీస్ వాళ్ళు చెక్ పోస్ట్ అయితే ఉంటుందన్నమాట తెంగడ. చూడండి, ఇందాక మనం చూసిందేమో తెలంగాణ వాళ్ళ పోలీసులు అనమాట, ఇప్పుడు వీళ్ళేమో ఆంధ్ర పోలీసులు. ఇప్పుడు నేను జస్ట్ ఒక 1 మినిట్లోనే బ్రిడ్జి దాటేసి మన ఆంధ్రాకైతే వచ్చేసాను. మన ఆంధ్ర మీ తెలంగాణ ఏం కాదు, రెండు మన తెలుగు రాష్ట్రాలే కాబట్టి, రెండు మనమే కాబట్టి ఇంక మీరు మేము పంచుకోవాల్సిన పని లేదనమాట. మీరు మేము కాదు మనము అనుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్. తర్వాత వచ్చేసరికి ఇక్కడ పక్కన రైట్ సైడ్ ఇట్లా రౌండ్ తిరిగితే మాత్రం కిందకి వెళ్ళే దారి ఉంటుందన్నమాట. చాలామందే వస్తూ ఉంటారంట, నాకైతే తెలియదు. యాక్చువల్గా దీనికి ఉన్న స్టోరీ ఏంటి అంటే, ఇక్కడ భవ్య సిమెంట్ ఫ్యాక్టరీ అయితే ఉంది. ఆ ఫ్యాక్టరీ వాళ్ళు ఓనర్ ఏం చేశారంటే బల్లకట్టు వేసి ఒక్కొక్క లారీ అనేది ఇటువైపు చివరి నుంచి అటువైపుకు వెళ్ళాలన్నమాట నీళ్ళ మీద నుంచి. అలా వేస్తే వాళ్ళకేమవుతుంది, ఒక్కొక్క లారీకి వచ్చేసరికి 800 కాస్ట్ పడుతుంది అనమాట బల్లకట్టు మీద నుంచి వెళ్ళడానికి. సో ఇదంతా ఎందుకు అని చెప్పేసి ఫ్యాక్టరీ ఆయన ఏం చేశాడు, ఓనర్ శుభ్రంగా బ్రిడ్జియే కట్టించేశారు. ఇప్పుడు చూడండి ఆయనకి ఎన్ని డబ్బులు మిగిలాయో కదా, ఒకసారి ఖర్చు పెడితే లైఫ్ లాంగ్ మిగిలినట్టే డబ్బులు. సో మీకు కనిపిస్తూనే ఉంటుంది, నేను ఫ్యాక్టరీ కూడా చూపిస్తాను, కొంచెం జూమ్ చేసి చూపించడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసరికి మన కృష్ణానది. ఎన్నో పాపాలన్నీ తొలగిపోతాయంట కృష్ణానదిలో. ఈ బ్రిడ్జి వేపించిందేమో భవ్య ఫ్యాక్టరీ వాళ్ళు, అంటే తెంగడ దగ్గర ఉన్న ఫ్యాక్టరీ ఉంటుంది కదా, అది భవ్య ఫ్యాక్టరీ అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ జూమ్ చేసి చూపించేది ఇంకొక ఫ్యాక్టరీ, అది మనకు సంబంధించింది కాదు, మన తెలంగాణ వాళ్ళది. సో దగ్గర దగ్గరలోనే ఈ ప్రాంతాల్లో దగ్గర దగ్గర దాచేపల్లి మండలంలోనే చాలా వరకు 2 నుంచి 3 వరకు ఫ్యాక్టరీలు ఉన్నాయి. మళ్ళీ కారంపూడి దగ్గర ఇంకొక ఫ్యాక్టరీ ఉంది. ఎందుకైనా చెప్పాలి, మన ఆంధ్రాలో లైమ్ సిటీ అంటే పిడుగురాళ్ళకి దగ్గరలోనే చాలా ఇట్లాంటి సిమెంట్ ఫ్యాక్టరీలు ఉండడం ఒక చరిత్రనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పల్నాడు ఏరియాలోనే అన్నీ మిర్చి ఘాటు, సిమెంట్, లైమ్ సిటీ అన్నీ మన ఇటు సైడే ఉన్నాయి. అలాగని మన తెలంగాణలో కూడా ఏం లేవని కాదు, అక్కడ కూడా చాలానే ఉన్నాయి ఇలాంటివి. అక్కడ ఏ ఏ ఊరికి తగ్గట్టు, ఏ రాష్ట్రానికి తగ్గట్టు ఆ రాష్ట్రాల్లో ఫేమస్లు అనేవి ఫేమస్గా ఉండే ప్రాంతాలు అవన్నీ ఉంటాయన్నమాట. సో చూడండి, ఫ్యాక్టరీ మీద నుంచి ఇట్లా ఫ్యాక్టరీ కోసం మాత్రమే వాళ్ళు బ్రిడ్జ్ అనేది కట్టించేశారు. అక్కడ ఒక ఫ్యాక్టరీ ఉంది రైట్ సైడ్లో, మీకు కనుక గమనించినట్టయితే. కృష్ణానది ఇట్లా ప్రశాంతంగా ప్రవహిస్తుంటే చూడడానికి ఎంత పీస్ఫుల్గా ఉందో. నాకెందుకో భయం వేసింది. అక్కడ దాకా వెళ్ళాను, కానీ అక్కడ ఎక్కువసేపు ఉండలేకపోయాను అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, మర్చిపోయాను, మొహరం వీడియోస్ రాబోతున్నాయి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.